Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు అయితే నా డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న vlog అయితే చేసేస్తున్నాను. ఇంకా మీరైతే ఈ వీడియోని చూసేయండి. ఉదయాన్నే లేచిన కాంచి ఇంకా మధ్యాహ్నం పిల్లలు తీసుకొచ్చినంత వరకు హాఫ్ డే vlog పెట్టానమాట. ఇంక ఉదయాన్నే లేచి అలా బాల్కనీలోకి అయితే వచ్చేసాను. సూర్యుడు చూడండి ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు అనమాట. పార్క్ అంతా ఖాళీగా ఉంది. యోగా క్లాసులు అవ్వట్లేదు కదా, అదే యోగా ఉందనుకోండి కలకలలాడుతుంది అనమాట. ఇంకా వేప చెట్లు అని చెప్పాను కదా, అవే వేప చెట్లు అనమాట. అస్సలు పూతలేదు ఇయర్. ఇంకా గేట్ ఓపెన్ చేసి పెట్టాను, ఎందుకంటే వాచ్మెన్ వచ్చి మొత్తం క్లీన్ చేస్తాడు అనేసి. ఇంకా మా మొక్కలకి మొన్న బాగా తలస్నానాలు చేయించాను కదా, అదే క్లీన్ చేశాను కదా, ఇప్పుడైతే బాగా మెరుస్తున్నాయి చూడండి కొంచెం. అయినా కొంచెం కొంచెం ధూళైతే వస్తుంది, ఎందుకంటే ఈ సమ్మర్ కదా కొంచెం ధూళి ఎక్కువగానే వస్తుంది. ఎండలు కూడా బాగున్నాయి అసలు. ఇంకా మనమైతే ఇక్కడే కూర్చొని అలా మాట్లాడుకున్నాం అనుకోండి టైం అయిపోద్ది. ఇంక లోపలికైతే వెళ్ళిపోదాం. లోపలికి రాగానే ఫస్ట్ అయితే రాగి మగ్గులో నీళ్ళైతే తాగేస్తున్నాను నేను. ఈ మధ్యన అయితే రోజు ఇదే తాగుతున్నాను. కొంచెం రాగి దాంట్లో నీళ్ళు తాగితే చాలా మంచిదట అనేసి. కొంచెం టేస్ట్ మారుతుంది కానీ తప్పదనమాట. ఇంకా ఆరోగ్యం కావాలన్నప్పుడు కొంచెం కొంచెం అలవాటు చేసుకోవాలి. ఇంకా వెంటనే వంట పనిలో పడ్డానమాట. పిల్లలు స్కూల్కి పంపించాలి కదా, మళ్ళీ లేట్ అయిపోద్ది అనేసి. నైటే నేను పెసరట్టు కోసం అని పెసలు కొన్ని బియ్యం నానబెట్టాను. నేనైతే ఒక 2 గ్లాసుల పెసలకి ఒక గ్లాసు రేషన్ బియ్యం వేస్తాను, టేస్ట్ బాగా వచ్చి క్రిస్పీగా వస్తుంది అనేసి. ఉదయానికి బాగా నానిపోయి మరొకసారి కడిగేసుకొని మిక్సీ గిన్నెలోని కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు వేసుకొని దాంట్లో మనం నానబెట్టుకున్న పెసలు కూడా వేసేస్తున్నాను. ఇంకా వేసేసి బాగా గ్రైండ్ చేశాను అనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకున్నాం అనుకోండి దోశలు బాగుంటాయి అనిపిస్తుంది అనమాట. ఇంకా పెసరట్లోని అల్లం వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంతమంది మిరపకాయలు కూడా వేసుకుంటారు. నేను చట్నీ ఉంటుంది కదా అని మిరపకాయలు వేసుకోలేదనమాట. చట్నీ లేదనుకోండి అందులోనే కొంచెం మిరపకాయలు వేసేసుకొని ఇంకా మనం దోశ వేసుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది, చట్నీ లేకుండానే తినేయచ్చు. ఇంకా మనం తయారు చేసుకున్న ఈ పిండి ఉంది కదా, దీంట్లోని పసుపు ఉప్పు వేసుకున్నాను. పసుపు వేసుకోవడం వల్ల పెసరట్లు మంచి కలర్లో ఫ్రై అవుతాయి. ఇంకా దాంట్లో కావాల్సిన నీళ్ళు వేసుకొని కొంచెం దోశ బ్యాటర్లా కలిపేసి పక్కన పెట్టాను. కాసేపు పక్కన పెడితేనే బాగుంటుంది అనమాట. వెంటనే రుబ్బుకుని వెంటనే వేసుకుంటే అంత టేస్ట్గా రాదు, దోశ కూడా అంత క్రిస్పీగా రాదనమాట. అందుకనేసి కాసేపు పక్కన పెట్టేసి దోశలోకి ఉల్లిపాయలు మిరపకాయలు కట్ చేస్తున్నాను. మా ఆయనకి దోశలు వేసేటప్పుడు ఖచ్చితంగా ఉల్లిపాయ మిరపకాయ అల్లం ముక్క వేయాలి, ఇష్టం అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అవి వేసుకుంటే. పిల్లలైతే ఏం అక్కర్లేదు, ఖాళీ ప్లెయిన్ దోశ తింటారు. ఇంకా అందరికీ ఒకేసారి కట్ చేసి దోశలు వేసేద్దాం కదా అనేసి ఇలాగ అన్నీ రెడీ చేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. చూడండి చిన్న అల్లం అయితే కట్ చేస్తున్నాను అతను మట్టుగా. ఆల్రెడీ పిండిలో వేసాను కానీ మళ్ళీ పైన వేస్తే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది అంట, అందుకని. ఇంకా అంబలు కూడా తయారు చేస్తున్నాను. రోజు ఉదయాన్నే లేవగానే టీ ఒకవైపు, అంబలు ఒకవైపు, చట్నీ ఒకవైపు తయారు చేసేస్తాను అనమాట. ఇంకా 4 పొయ్యిలు వచ్చాయి కదా మనకి, పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇంకా చేయగానే పొయ్యి మీద నుంచి దించేస్తున్నాను, ఎందుకంటే పైన గ్లాసు హీట్ ఎక్కిపోద్దంట. వంట అయిపోగానే ఆ వేడి వేడి గిన్నెలు తీసి పక్కన పెట్టేయాలని చెప్పారనమాట స్టవ్ వాళ్ళు. అందుకనే స్టవ్ మీద అయితే ఏం ఉంచట్లేదు. చూడండి పిల్లలకైతే నార్మల్ ప్లెయిన్ దోశలు వేసి ఇచ్చేసాను. తర్వాత మా హస్బెండ్ కోసం అయితే నేను ఇగో ఉల్లిపాయలు మిరపకాయలు అన్నీ వేసి అయితే దోశ వేస్తున్నాను. పెసరట్లు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో ఉప్మా కూడా పెట్టుకున్నాం అనుకోండి, పెసరట్టు ఉప్మా అలాగ బాగుంటుంది. కానీ ఉదయాన్నే అవన్నీ పడాలంటే కాదనమాట. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి అయితే ట్రై చేస్తూ ఉంటాను.
ఇంకా నెక్స్ట్ వీక్ చేసేటప్పుడు పెసరట్టు ఉప్మా చేస్తాను. ఒక్కొక్క వీక్ ఒక్కొక్కలా చేస్తానన్నమాట, ఎప్పుడు ఒకేలా కాకుండా. ఇంక ఇడ్లీలు దోశలు ఎక్కువ అయిపోతాయి, ఎందుకంటే పిల్లలకి మార్నింగ్ స్కూళ్ళు, లంచ్ బాక్సులు, బ్రేక్ బాక్సులు ఇవన్నీ ఉంటాయి కదా, దానివలన ఎక్కువ నేను ఇడ్లీకే ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. దోశలు వేసుకుంటూ కూర్చుంటే లేట్ అయిపోద్ది కదా, అందుకనేసి. అందుకనే మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇడ్లీ ఇష్టం ఉండదనమాట. వారానికి 2 టైమ్స్ అని ఇడ్లీ పెడతాం మమ్మీ అనేసి గోల గోల చేస్తారు. దోశలు, పెసరట్లు, పాస్తాలు అలాంటివి అయితే బాగా నచ్చుతాయి వాళ్ళకి. కానీ నేను అవి చేయడానికి ఎక్కువ టైం పడుతుంది అనేసి ఇంకా ఎక్కువ చేయట్లేదు. కానీ ఇప్పుడు హాలిడేస్ ఇస్తారు కదా, రోజుకు ఒక రకమైన బ్రేక్ఫాస్ట్ చేసి మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇంకా మనకి స్టవ్ పైన గ్లాస్ హీట్ ఎక్కిపోతుంది కదా, దోశలు వేసినప్పుడే నా పాత పొయ్యికి ఎక్కువ ప్రాబ్లం అయిపోయేది అనమాట. దోశలు వేసిన ప్రతిసారి స్టవ్ అంతా హీట్ ఎక్కిపోయేది. అందుకనే ఈసారి భయపడి ఈ అట్టు కానీ దోశ కానీ వేసేటప్పుడు చిమ్నీ ఆన్ చేసుకుంటున్నాను. చక్కగా ఆ వేడంతా ఆవిరి పైకి లాగుతుంది కదా, అంత వేగంగా హీట్ ఎక్కదనేసి. ఇక చూడండి దోశలు అయితే వేయడం అయిపోయిందనమాట. పిల్లలకి మార్నింగ్ బ్రేక్లోకి నేను మస్క్ మిలాన్ పెడుతున్నాను అనమాట. ఇప్పుడు సమ్మర్ అయితే బాగా స్టార్ట్ అయిపోయింది కదా, ఫ్రూట్స్ ఎక్కువ పెడితేనే బెటర్, వాటర్ మిలాను, మస్క్ మిలాను అలాంటివి పెడితే బెటర్ అనేసి ఇంకా పెడుతున్నాను అనమాట. మాకైతే ఎండలు బాగా ఉన్నాయండి, 43 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుందంట బయట. చాలా అంటే చాలా వేడిగా ఉంది అసలు, బయటికి వెళ్ళలేకపోతున్నాం. ఇంట్లో ఉన్నంతసేపు బాగానే ఉంటుంది కానీ బయటికి వెళ్తే చుక్కలు కనిపిస్తున్నాయి పట్టపగలే. ఇంకా పిల్లలు పాపం స్కూల్లో ఎలా ఉంటున్నారో ఏమో కానీ, మా పెద్ద పాపల స్కూల్లో అయితే ఏసీ ఉంటుంది కానీ చిన్న పాపల స్కూల్లో ఉండదన్నమాట. ఇంకా పిల్లలకైతే ఈరోజు మార్నింగ్ బ్రేక్లోకి అయితే మస్క్ మిలాన్ పెట్టేశాను. ఇంకా వాళ్ళకి బ్రేక్ బాక్స్, వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను అనమాట. పిల్లలిద్దరు రెడీ అయిపోయి షూ వేసుకుంటున్నారు ఇంకా స్కూల్కి వెళ్ళిపోవడానికి. ఈరోజు అయితే మా చిన్న పాప కూడా వేగంగానే రెడీ అయిపోయింది. ఇద్దరిని ఒకసారి దించేస్తున్నాను. నేను వెళ్ళాను అనుకోండి ఇద్దరిని ఒకసారి దించుతాను. మా హస్బెండ్ ఉంటేనే 2 సార్లు దించుతారు, కానీ నేను కొంచెం లేట్ అయినా ఇద్దరిని ఒకేసారి దించొస్తాను. అన్నిసార్లు తిరగాలంటే నా వల్ల కాదనమాట. పిల్లలిద్దరిని స్కూల్ దగ్గర వదిలేసి అలాగైతే రిలయన్స్కి వచ్చానమాట. ఈరోజు సాటర్డే అనేసి కొంచెం పూజకి సామాన్లు కావాలి, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పువ్వులు అన్నీ కావాలన్నమాట. ఇంక ఇక్కడ తీసుకుందాంలే అనేసి బయట అయితే ఒక్కొక్క కొబ్బరికాయ 35 రూపీస్ ఉంటుంది, రిలయన్స్లో అయితే 24 రూపీస్కి వస్తుంది అనమాట. ఇంకా గుడికి ఒకటి, ఇంట్లో పూజకి ఒకటి అని 2 కొబ్బరికాయలు అయితే తీసేసుకున్నాను. అలాగే అరటిపళ్ళు కూడా తీసుకున్నాను అనమాట. ఇక్కడ అరటిపళ్ళు కూడా కేజీల లెక్క ఇస్తారనమాట. ఇంకా వెయిట్ వేయించుకొని బిల్లు వేయించేసుకొని బయటకు వచ్చి పువ్వులు కొనుక్కున్నాను. పువ్వులు ఇక్కడ అమ్మరు కదా. ఇక చూడండి పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అయితే తీసుకుని వచ్చేసారు ఇంటికి. ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసి నేను ఫ్రెష్ అయిపోవాలి. ఇంకా చూడండి ఫ్రెష్ అయితే అయిపోయాను, ఇల్లంతా క్లీన్ చేసేసి. ఇప్పుడైతే పూజ అంతా నీట్గా క్లీన్ చేసుకొని పూజ కూడా చేసేయాలి. ఇంకా సాటర్డే కదా, కొంచెం మా ఇంట్లో హడావిడిగానే పూజ చేసుకుంటాను. పువ్వుల దండలు పెట్టి, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ పెట్టి ఇలా పూజ అయితే చేసుకుంటాను అనమాట. బియ్యం పిండితో దీపం కూడా వెలిగిస్తాను ప్రతి సాటర్డే. అలానే గుడికి కూడా వెళ్తాను అనమాట. గుడికి వెళ్ళడానికి ఒక చిన్న బ్యాగ్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇలా అయితే అయిపోయింది ఇంట్లో పూజ. ఇంక ఇంట్లో పనులు కూడా అయిపోయి నేనైతే గబగబా గుడికి వెళ్ళి వచ్చేసి మళ్ళీ పెద్ద పాపకి స్కూల్కి లంచ్ బాక్స్ ఇచ్చేసి చిన్న పాపని తీసుకురావాలి కదా, అందుకని ఇంకా బయలుదేరిపోతున్నాను. చూడండి గుడికైతే వచ్చేసాను. ఇదైతే శివాలయం.
గుడిలో ప్రదక్షిణలు చేసేసుకొని పిండి దీపాలు వెలిగించాను అనమాట. ప్రతి శనివారం ఇంట్లోని గుడిలోని పిండి దీపాలు వెలిగిస్తాను. అది అయిపోగానే అమ్మవారిని దర్శనం చేసుకొని అలా వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా అర్చన చేయించేసుకున్నాను. గుడిలో పూజలు, దూపాలు, అర్చనలు అన్నీ అయిపోయాయి అనమాట. అయిపోగానే ఇంటికి వచ్చేసి గబగబా వంట పనులు స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంక లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా, లేట్ అయితే అవ్వదనేసి. ఈరోజు అయితే లంచ్లోకి సాంబార్ చేసి బెండకాయ ఫ్రై చేశాను అనమాట. ఇంకా సాటర్డే కదా, వెజిటేరియనే ఉంటుంది ఫుల్గా. సాంబార్ అయితే ఎక్కువే చేశాను. నైట్ ఇడ్లీలోకి కూడా సాంబార్ ఇడ్లీలా పనికొస్తుంది అనేసి. ఇంకా చూడండి, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు, ఇప్పుడు వంట చేసిన గిన్నెలు, ఇవన్నీ బోల్డ్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ పెట్టేసి లంచ్ ఇచ్చేసి చిన్న పాపని తీసుకొచ్చేసి లంచ్ చేసిన తర్వాత గిన్నెల పని పడదాం అనుకుంటున్నాను. అందుకని ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ కోసం అని రైస్లోనైతే సాంబార్ వేసేసి కలిపేసాను నీట్గా. అలాగే 12:30కి లంచ్ పీరియడ్ అంటే నేను 12:15కి ఇస్తున్నాను ఈ మధ్యన, ఎందుకంటే టైం కొంచెం సింక్ అవ్వట్లేదు ఇద్దరికి అనేసి. మా చిన్న పాపని కరెక్ట్గా 12:30గా తీసుకొని రావాలి. 12కి ఇచ్చాను అనుకోండి, నేను అలా వెయిట్ చేయలేకపోతున్నాను ఎండలోని, అందుకే 12:15కి ఇస్తున్నాను. కొన్ని కాయగూర ముక్కలు వేసేసి సాంబార్ రైస్ పెట్టేసి పై పైన కొంచెం బెండకాయ ఫ్రై కూడా వేస్తాను. పిల్లలకి సెలవులు అయిపోయిన వెంటనే లంచ్ బాక్సులు, లంచ్ బ్యాగులు, బ్రేక్ బాక్సులు అన్నీ కొనాలన్నమాట. అన్నీ పాడైపోయి ఇంక ఈ ప్లాస్టిక్ బాక్స్లో కూడా పెట్టద్దక్క, మంచిది కాదని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇంకా ఎలాగ సెలవులు అయిపోతాయి కదా, అప్పుడు నెక్స్ట్ కొత్తగా తీసుకుందాంలే అనేసి 2-3 రోజులకు వాడేస్తున్నాను అనమాట. బాక్స్ ఇవ్వడానికి మరొక 10 నిమిషాలు టైం ఉందన్నమాట. ఈ లోపు అయితే కొంచెం స్టవ్ దగ్గర నీట్గా క్లీన్ చేసేద్దాం కదా అనేసి కర్రీ వండిన కళాయిని ఖాళీ చేసేస్తున్నాను. గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ చూస్తుంటే భయం వేస్తుంది అనమాట. తప్పదు ఇంకా చేయాలి, తర్వాత కాసేపు ఓపిక వచ్చినాక. గుడికి వెళ్ళాను కదా, రాగానే పని స్టార్ట్ చేశాను, లేట్ అయిపోద్దేమో అని గబగబా చేశాను. స్టవ్ మొత్తం పాడైపోయింది అనమాట. ఉప్పు కారం వంపేసి ఆయిల్ గట్ట వంపేసాను ఫుల్గా. దీన్ని అయితే నీట్గా ఒకసారి తడి క్లాత్తో నీట్గా తుడిచేస్తున్నాను చూడండి. ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి ఎప్పటికప్పుడు కొంచెం గట్టిగా పట్టుకోదు, లేదంటే ఆయిల్ పట్టేసి తర్వాత నీళ్ళతో కడగాల్సి వస్తుంది. అది పెద్ద పని. మళ్ళీ ఏంటంటే ఈ గ్లాస్ స్టవ్లు ఉంటాయి కదా, వీటిపైన ఎక్కువ వాటర్ వేసి కడగకూడదంట, ఎందుకంటే ఎక్కువ పగిలిపోయే అవకాశాలు ఉంటాయంట. ఎప్పుడైనా ఒకసారి బాగా మురికైతే కడుక్కోవాలి, కానీ మాట మాటకి నీళ్ళేసి కడిగితే కొంచెం వేగంగా పాడైపోద్దని చెప్పారనమాట. అందుకనే సరే నేనైతే కొత్త పొయ్యి కదా, అయినా సరే అంత జిడ్డేమీ లేదు. ఇంకా కొత్త సరదాలో రోజు నీట్గా తుడుచుకుంటున్నాను. ఇంకా మనం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. ఏదైనా మనం చూసుకున్న దాన్ని బట్టే ఉంటుంది కదా. చూడండి, దాని చుట్టుపక్కల సాంబార్ వండేటప్పుడు మొత్తం తుల్లిపోయింది పోపేసేటప్పుడు అంతా. ఇంకా నీట్గా ఒక 10 నిమిషాలు టైం ఉంది కదా, నీ పని చేసేస్తున్నాను. అలానే నెక్స్ట్ ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎందుకంటే చాలా పెద్ద వీడియో అయిపోద్ది కదా. ఇంకా పిల్లలు తీసుకొచ్చినాక మా లంచ్ ఎలా అయింది, గిన్నెలు ఎలా క్లీన్ చేసుకున్నాము, నైట్ డిన్నర్లోకి ఏమి వండాము అనేది నెక్స్ట్ వీడియోలో పెడదాం అనుకుంటున్నాను. మీకు కానీ నా వీడియో ఖచ్చితంగా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు అలా చేయడం వల్ల నాకు ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట.
ఫుల్ వీడియో పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఇలా అంత అయిపోద్ది, ఇంక బోర్ అవుతుంది కదా, అందుకనే పెట్టలేదు. ఇంకెంతలోపు అయితే టైం అయిపోయింది అనమాట. ఇంకా బాక్స్ తీసుకుని వెళ్ళి మా పెద్ద పాపకి ఇచ్చేసి చిన్న పాపని తీసుకురావడానికి కానీ స్కూల్కి అయితే వచ్చేసాను. చూడండి స్కూల్ దగ్గర ఎలా ఉన్నారో పిల్లలు, ఎండలు అయితే మండిపోతున్నాయి ఫుల్గా. Thanks for watching, bye bye. Next video చూసేయండి.